రాజధానికి రాజసం. అమరావతి నిర్మాణానికి 15,000 కోట్లు. పోలవరం వేగంగా పూర్తి చేయడానికి సహకారం. వెనుకబడిన 8 ఉమ్మడి జిల్లాలకు 50 కోట్ల చొప్పున నిధులు. ఓర్వకల్లు, కొప్పర్తి పారిశ్రామిక నోడ్లకు మౌలిక వసతుల కల్పన. పూర్వోదయ ప్రణాళికలో ఆంధ్రప్రదేశ్కు స్థానం. కేంద్ర బడ్జెట్లో రాష్ట్రానికి ప్రత్యేక పేరా పెట్టి నిధులు కేటాయించిన నిర్మలా సీతారామన్. చతురంగ లక్ష్యం. పేదలు, రైతులు, యువత, మహిళల అభ్యున్నతికి సంకల్పం. 2.66 లక్షల కోట్లతో పల్లెలకు పట్టం. ఉపాధి నైపుణ్యాభివృద్ధికి 2 లక్షల కోట్లు. 10 లక్షల లోపు స్వదేశీ విద్యారుణాలపై 3% వడ్డీ రాయితీ. మౌలిక వసతులకు ఆకర్షణీయ రుణాలు. మొబైళ్లు, బంగారంపై సుంకాల తగ్గింపు. మోదీ 3.0 సర్కారులో నిర్మలమ్మ తొలిపొద్దు. వెంటిలేటర్పై ఉన్న AP ఆర్థిక వ్యవస్థకు ఆక్సిజన్. కేంద్ర బడ్జెట్లో రాష్ట్రానికి తగిన ప్రాధాన్యతనిచ్చారు. మరో 2 నెలల్లో పూర్తిస్థాయి బడ్జెట్. బాబాయిని ఎవరు చంపారో త్వరలోనే తెలుస్తుంది. గవర్నర్కు ధన్యవాదాలు తెలిపే తీర్మానంపై చర్చలో సీఎం చంద్రబాబు. కొత్త పన్ను విధానంలో ఊరట. నిరుద్యోగంపై చిరుద్యోగ బాణం. ఉపాధి కల్పనకు అగ్రతాంబూలం. వ్యవసాయ రంగంపై భారం తగ్గింపు. 2024-25 కేంద్ర బడ్జెట్ను ప్రవేశపెట్టిన నిర్మల. యువత నైపుణ్యాభివృద్ధికి ఉపాధికి 2 లక్షల కోట్లు. నిర్మాణ, ఉత్పత్తి రంగాల్లో భారీగా ఉపాధి అవకాశాలు. పని ప్రాంతంలోనే చిరుద్యోగుల నివాసానికి డార్మిటరీలు. కొలువుల్లో చేరేవారికి ఇచ్చే సంస్థలకు ప్రోత్సాహకాలు. సర్కారు నుంచే తొలి వేతనం గరిష్టంగా 15,000. బీహార్ కేటాయింపులు, AP కి అప్పులు. రాజధానికి వివిధ డెవలప్మెంట్ ఏజెన్సీల ద్వారా ప్రత్యేక మద్దతు. ఈ ఆర్థిక సంవత్సరంలో ఏజెన్సీల ద్వారా 15,000 కోట్ల ఏర్పాటు. 15,000 కోట్లతో పాటు భవిష్యత్తులో ఇప్పించేది అప్పుగానే. బడ్జెట్లో రాజధాని పేరుతో పైసా కేటాయించలేదు. వెనుకబడిన జిల్లాలకు సాయం మాట మాత్రమే, కేటాయింపులు లేవు. దేశం దృష్టికి ఆటవిక పాలన. నేడు ఢిల్లీలో ధర్నా. రాష్ట్రంలో అరాచక విధ్వంసకాండపై వైఎస్సార్సీపీ సమరశంఖం. టీడీపీ కూటమి దాడులను కళ్లకు కట్టినట్టు వివరించేలా ఫోటో ఎగ్జిబిషన్. అంతా ప్రచార హడావిడి. రాష్ట్రానికి ఒనగూరే ప్రయోజనమేమీ లేదు. వైఎస్సార్సీపీ జీవనాడికి జీరో. Happy AP. కేంద్ర బడ్జెట్లో ఆపన్నహస్తం. ఐదేళ్ల తర్వాత తొలిసారి వరాల జల్లు. పారిశ్రామికాభివృద్ధికి తోడ్పాటు. కొప్పర్తి, ఓర్వకల్లు నోడ్స్ అభివృద్ధి. విశాఖ ఉక్కుకు 620 కోట్లు. తూర్పు తీరాన్ని కలుపుతూ పూర్వోదయ్. రాష్ట్రంలోని పలు కేంద్ర సంస్థలకు నిధులు. కేంద్ర పన్నుల్లో వాటా 50,474 కోట్లు. కేంద్ర బడ్జెట్లో నిర్మలమ్మ ప్రకటన. పోలీసుల అదుపులో పెద్దిరెడ్డి అనుచరుడు మాధవరెడ్డిని విచారిస్తున్న అధికారులు. మదనపల్లె సబ్ కలెక్టర్ ఆఫీసు అగ్గి ఘటనలో కీలక పరిణామం. 2 బస్తాల డాక్యుమెంట్ల స్వాధీనం. కష్టకాలంలో కేంద్ర నిధులొస్తున్నాయి. వాటిని ఏ రూపంలో ఇచ్చినా ఫర్వాలేదు. ఆర్థిక కార్యకలాపాల వేగానికి పనికొస్తాయి. వెనుకబడిన ప్రాంతాలకు బుందేల్ఖండ్ తరహా ప్యాకేజ్. మా ప్రతిపాదనలు చాలావరకు ఆమోదించారు: చంద్రబాబు. నీట్ రద్దు అక్కర్లేదు. ఒకటి రెండు కేంద్రాల్లో ప్రశ్నాపత్రం లీకైంది. మాదే బాధ్యత. రాజధాని నిర్మాణానికి కేంద్రం కట్టుబడి ఉంది. ప్రపంచ బ్యాంకు రుణం తీసుకుంటాం. AP ఎంత వాటా భరించగలదో చూస్తాం. యువమిత్ర యువత నైపుణ్యాభివృద్ధికి ఉద్యోగాలే లక్ష్యంగా బడ్జెట్. బీజేపీ మిత్రపక్షాల రాష్ట్రాలకు నిధుల్లో పెద్దపీట. బీహార్కు 26,000 కోట్లతో రోడ్లు, వంతెనలు.